నమస్కారం మేడం.
నమస్కారం.
ఏం పేరండి?
నా పేరు హరిత భాను.
ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లోనే.
మల్కాజిగిరి, మేడ్చల్ మల్కాజిగిరిలో ఉంటాము.
ఓకే మేడం, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి మేడం, ఎంపీ ఎలక్షన్స్.
ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్స్ మే 13th రోజు ఏవైతే జరగాల్సి ఉన్నాయో ఆ రోజు మనం అందరము తప్పకుండా వెళ్ళి ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను.
ఇక్కడ ప్రధాన మూడు పార్టీల అభ్యర్థులను ప్రకటించారు మేడం. బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుండి ఈటల రాజేందర్. ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు పోటీ చేస్తున్నారో అందులో మనం ఈటల రాజేందర్ గారిని మనం ఎన్నుకోవాల్సిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతను వర్క్ చేసినప్పుడు ఏ పార్టీలోనైనా సరే వర్క్ చేసినప్పుడు అతని కమిట్మెంట్ ఎలా ఉంది, ఇంకా ప్రజల పట్ల ఆయనకి ఎలా అంటే కేరింగ్ ఎలా ఉంది అని అవన్నీ నేను ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాను. ఎవరు ఏమన్నా సరే అతను ప్రజల నుంచే ఎన్నుకోబడ్డ పర్సన్, ఇప్పుడు కూడా ఎన్నుకోబడతాడు కూడా, అది నేను 100% నమ్ముతున్నాను. ఇంకా
సెంట్రల్లో ఎట్లుంది మేడం? ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సెంట్రల్లో నరేంద్ర మోడీ గారు అన్ని దేశాలతోటి మంచి సహృదయ సంబంధాన్ని నెలకొల్పుతున్నాడు. ఇంతకుముందు మనకి విదేశాలతో అంత మంచి రెస్పాన్స్ లేకుండేది, కానీ ఎప్పుడైతే మోడీ గవర్నమెంట్ వచ్చిందో అప్పటి నుంచి మనకి రెస్పాన్స్ చాలా బాగుంది. చాలా కంట్రీస్ నుంచి మనకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనకు వాల్యూ కూడా చాలా పెరిగింది. సో అది మనం అలానే కంటిన్యూ చేయాలి. ఇంకా మనకి బార్డర్లో కూడా చెప్పాలంటే మనకి ఆ లద్దాఖ్లో కానీ వేరే అంటే సరిహద్దు కంట్రీస్లో నుంచి కూడా మనకి మోడీ గారి నుంచి చాలా సేఫ్ అవుతున్నాం మనము. అది కూడా మనం ఆలోచించుకోవాలి. మన కంట్రీని కాపాడుకోవడం కూడా మన బాధ్యత కిందనే వస్తుంది. ఇంకా రాజేందర్ గారు మనకి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి మనం అందరం అతన్ని 100% సపోర్ట్ చేయాలి.
Okay madam, thank you madam.